ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆంగ్ల సంవత్సరాదిలో మరి పన్నెండు రాసులు ఎలా ఉండబోతా ఉన్నాయనే విశేషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ మకర రాశి, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే ధనిష్ట ఒకటి రెండు పాదములు. మరి మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. గత పది సంవత్సరాల నుండి మీరు పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. ఏలినాటి శని పూర్తి స్థాయిలో వెళ్ళిపోతుంది కాబట్టి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఒక రూపాయి రావాల్సిన చోట పది రూపాయలు వస్తాయి. అవకాశాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, పర్సంటేజ్ పెరుగుతుంది, మార్కులు ఎక్కువగా వస్తాయి. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో ప్లేస్మెంట్స్ దొరుకుతాయి, సీట్లు వస్తాయి. అలాగే విదేశాల్లో చదువుకోవడానికి వీసాలు దొరుకుతాయి, విదేశాల్లో చదువుకున్న వారికి ఉద్యోగాలు దొరుకుతాయి, పర్మనెంట్ ఉద్యోగాలు దొరుకుతాయి, వ్యాపారంలో అనుకూలతలు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి ఈ సంవత్సరం మీరు చేసేటువంటి ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు, పై అధికారుల మన్ననలు పొందుతారు, ప్రమోషన్లు ఉంటాయి, ట్రాన్స్ఫర్స్ కనిపిస్తూ ఉన్నాయి ఖచ్చితంగా. అలాగే కొత్త ఇల్లు కానీ ప్లేస్ కానీ కొనుక్కునేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ఉద్యోగస్తులకు. లాయర్లకు, అడ్వకేట్లకు, అలాగే డాక్టర్లకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. గత సంవత్సరం కంటే, గత పది సంవత్సరాల కంటే మీరు చేస్తున్నటువంటి పనిలో లాభాలు ఎక్కువగా ఈ సంవత్సరం ఉండబోతూ ఉన్నాయి. అలాగే వ్యవసాయదారులకు రెండు పంటల దిగుబడి చాలా బాగుంటుంది. విశేషించి రాబడి పెరుగుతోంది, అప్పులు తీరుస్తారు, అనుకున్న రూపాయి కంటే పది రూపాయలు ఎక్కువగా సంపాదిస్తారు. ఏ పంట వేసినా అనుకూలంగా ఉంటుంది, డబ్బులు బాగా వస్తాయి, కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. అలాగే కళాకారులకు సంబంధించి, క్రీడాకారులకు సంబంధించి విశేషించి కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. అలాగే అనుకున్న ప్రదేశాల్లో మీరు ప్రోగ్రాములు నిర్వహిస్తారు, రివార్డులు, అవార్డులు పొందుతారు. రాజకీయ నాయకులకు సంబంధించి అనుకూలంగా ఉండబోతా ఉంది. చాలా చాలా విశేషించి జనాల్లో మీకు పేరు ప్రఖ్యాతులు రాబోతూ ఉన్నాయి, చాలా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. కాకపోతే నరఘోష, నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇతర రాజకీయ నాయకుల కంటే మీకు ఎక్కువగా పేరు రావడం వల్ల సమాజంలో లేదా ఆ పార్టీలో నరఘోష వల్ల, దిష్టి వల్ల గొడవలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దిష్టికి ఏదైనా రెమెడీ చేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. సో ఓవరాల్గా మకర రాశి వారికి గత పది సంవత్సరాల నుండి పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి పూర్తి స్థాయిలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీళ్లకు ఎటువంటి రెమెడీస్ కానీ నివారణలు కానీ అవసరం లేదు. ఓం నమో వెంకటేశాయ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.